హాయ్ ఫ్రెండ్స్, హలో ఎవ్రీవన్. ఒకసారి అయితే చూడండి, మనం వచ్చేసి ఈరోజు ఎంబ్రాయిడింగ్ వేసేటప్పుడు మార్కింగ్ ఎలా చేసుకోవాలనేసి అయితే నేను మార్కింగ్ గీస్తున్నానండి. ఇది వచ్చేసి హ్యాండ్ కొలత పెట్టుకొని హ్యాండ్ ఎంతవరకు ఉందో పొడవు చూసుకుంటాను. చూడండి ఒకసారి ఇలా లైన్ గీసుకోవాలి. గీసుకున్న తర్వాత దానికి ఇంకొక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఎక్స్ట్రా బ్యాక్ కోసం అని ఒక హాఫ్ ఇంచ్ నేను ఎక్స్ట్రా ఇంకా 1 ఇంచ్ దాకా ఎక్స్ట్రా తీసుకున్నానండి. ఒకసారి చూడండి, ఇది బ్లౌజ్ కొలతతోటి చేస్తున్నాను నేను. బ్యాక్ వచ్చేసి నడుము లూజ్, అది చూడండి నడుము లూజ్ వచ్చేసి అక్కడ ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఖర్చుకు వచ్చేసి ఇంకా ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి గల్లా కప్పు పొడవు, కప్పు జాకెట్ కప్పు పొడవు చూడండి, కప్పు పొడవు పెట్టుకుంటున్నాను. కప్పు పొడవు వచ్చేసి కప్పుకి ఇక్కడ కింద ఒక పావించి వదిలిపెట్టుకున్నాను, పైన కూడా ఒక పావించి వదిలిపెట్టుకొని ఆడ మార్కింగ్ అయితే గీసుకున్నానండి. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్ ఉంటుంది కదా, బ్యాక్ మనం కింద ఎంత ఉందో అంత కొలుసుకోవాలి కదా బ్యాక్ నెక్. ఆ బ్యాక్ నెక్ కూడా చూడండి నేను పెట్టాను. ఒక చూడండి ఒక కొంచెం ఒక పావించి అంతా ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి షోల్డర్ వచ్చేసి 5.5 పెట్టుకున్నాను. షోల్డర్ వచ్చేసి 5.5 పెట్టుకున్నాను. సంక వచ్చేసి కూడా 6 ఇంచులు తీసుకున్నానండి. సంక వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను. ఒక 1 ఇంచు పైకి పెట్టుకొని దాన్ని రౌండ్ షేప్లో తీసుకోవడం అయితే జరిగింది. ఓకేనా. చూడండి మీరు క్లారిటీగా మీకు అర్థం కావాలని నేను చెప్తున్నానండి. మళ్ళీ కూడా నడుము వచ్చేసి చూడండి 7.5, 7.5 అంటే 15 30 ఇంచుల జాకెట్ అన్నట్టు. అది 30 ఇంచుల నడుము లూజు, 30 ఇంచుల జాకెట్ అన్నట్టు అది. షోల్డర్ తర్వాత గల్లా వచ్చేసి 2 ఇంచులు వెడల్పు తీసుకుంటున్నానండి. డిజైన్ వేసే డిజైన్ బ్లౌజులకైతే మాత్రం నేను చెప్పాను కదండి, డిజైన్ బ్లౌజులు అయితే తక్కువ తీసుకోవద్దండి. తక్కువ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే పట్టేసినట్టు అవుతుంది. డిజైన్ బ్లౌజులు ఎప్పుడైనా ఒక పావించి ఎగస్ట్రానే పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎవరైనా సరే. చూడండి ఇప్పుడు నేను ఎక్కడైనా సరే మామూలు జాకెట్ల కాను డిజైన్ జాకెట్లకు డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు మీరు డిజైన్ వేసే వాళ్ళు ప్రతి అక్క వాళ్ళకైతే నేను ఒకటే చెప్తాను, మన మామూలు జాకెట్ల కంటే డిజైన్ వేసే జాకెట్లు ఒక పావించి ఎక్స్ట్రానే పెట్టుకుంటేనే మనకు వెడల్పు కరెక్ట్గా వస్తుంది. లేదంటే దగ్గరికి పెడితే మాత్రం అది టైట్ అయిపోతుంది ఫ్రెండ్స్. కాబట్టి వెడల్పే తీసుకోండి. అలా వేసుకున్న తర్వాత దాన్ని నేను తిరగలలాగా ఇట్లా లోపలికని మలుస్తున్నా చూడండి. వన్ సైడ్ వేస్తాం కదా మనం, ఇంకో చూడండి లోపలికి మలుస్తున్నా నేను. అలా మలిసిన దాన్ని మనం అటు సైడ్ ఉన్నది ఇటు సైడ్ దాకా అంటాలంటే అలా నేను మామూలుగా కింద పెట్టి సమానంగా హ్యాండ్స్ తోటి అలా అనడం వల్ల ఏమవుతుందంటే కిందికి ఉన్నది పైకి అంటుతుంది ఫ్రెండ్స్, పైకి కూడా అది అంటుతుంది. ఇప్పుడు తీసి చూపిస్తా చూడండి, చూడండి ఒకసారి. అగో చూడండి అటు సైడ్ ఉన్నది అక్కడ మీకు క్లారిటీగా కనబడతలేదు చూడండి ఒకసారి. అగో చూడండి నేను చూపిస్తున్నా. అగో అలా మళ్ళీ దాన్ని పర్ఫెక్ట్గా మనం డిసిబిల్లతో మళ్ళీ గీసుకోవాలండి. గీసుకుంటే బ్యాక్ నెక్ మార్కింగ్ అయిపోతుంది. బ్యాక్ నెక్ మార్కింగ్ అన్నమాట ఇది. బ్యాక్ నెక్ మార్కింగ్ ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే ఓకేనా. చూడండి, బ్యాక్ నెక్ మార్కింగ్ అయితే అయిపోయింది. పర్ఫెక్ట్గా అయితే మనకి బ్యాక్ నెక్ మార్కింగ్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం డిజైన్ దాని మీద పెట్టుకోవడం జరుగుతుంది.